నమస్కారం సద్గురు. కాలభైరవ కర్మకి కాలభైరవ శాంతికి మధ్య తేడా ఏమిటి? అలాగే ధ్యానలింగం ముందున్న చింత చెట్టుకి కట్టిన కర్మవస్త్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
జీవంగా మనకు తెలిసిన ప్రతిదీ మెమోరీనే. ఒక విధంగా ఇప్పటికిప్పుడు మీ మెమోరీ మొత్తం పోతే, ఎరుకలో ఉండే మెమోరీ కూడా పోతే, చనిపోయిన వాళ్ళందరూ, మీకు తెలిసిన చనిపోయిన వాళ్ళందరూ శాశ్వతంగా పోయినట్టే. హలో, మీలో వారి జ్ఞాపకాలు లేకుంటే వారు శాశ్వతంగా పోయినట్టే. చనిపోయిన వాళ్ళు కేవలం జ్ఞాపకంలో మాత్రమే ఉంటారు.
Memory. Memory is not just
memory కేవలం మైండ్లోనే కాదు, శరీరంలో కూడా ఉంటుంది.
in your body.
అది చాలా విధాలుగా పనిచేస్తుంది.
It plays in so many ways.
చాలా ఇతర వాటిల్లో కూడా ఉంటుంది.
It is in many other things.
ఇతర వాటిల్లో అంటే
When I say many other things, to put it uh, in a very uh, rudimentary way, if you walk along,
దీన్ని చాలా సింపుల్గా చెప్పాలంటే, మీరు ఇలా నడిచి వెళ్తే ఒక కుక్కని తీసుకొస్తే కేవలం నేలని వాసన చూసి మీరిక్కడ ఉన్నారని తెలుసుకుంటుంది.
if you bring a dog, just by floor, you're here. So you're leaving puddles of memory.
అంటే మీరు మీ Memory జాడలను విడిచి వెళుతున్నారు, అవునా కాదా?
Isn't it?
కాబట్టి నడిచినప్పుడు మీరు memory జాడలను వదిలిపెడుతున్నారు.
So, when you walk, you're leaving puddles of memory. That's why a dog is able to trace it down.
అందుకే కుక్క కనిపెట్టగలుగుతోంది.
Up to three, four days, sometimes even longer, if no disturbances happen, much longer, it can trace it out.
మూడు నాలుగు రోజుల వరకు, కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకపోతే చాలా కాలం తరువాత కూడా కనిపెట్టగలదు.
If you just walk, where your contact with the floor is just, uh, what, maybe a few seconds, if you're leaving puddles of memory, uh, a creature like dog to figure it out.
మీరు నడిచేటప్పుడు నేలతో మీ స్పర్శ కేవలం కొన్ని సెకన్లు మాత్రమే ఉండేటప్పుడు మీరు కుక్కలాంటి జంతువు గుర్తుపట్టగలిగేంత మెమోరీ జాడలు వదులుతున్నారంటే మీరు కూర్చున్న చోట ఎంత మెమోరీని వదులుతున్నారనుకుంటున్నారు?
Where you're sitting, how much memory do you think you're leaving? <laughs> Huh?
చాలా ఎక్కువ.
So the clothes that you're wearing right now, that your body, how much memory they carry?
కాబట్టి ఇప్పుడు మీరు ధరించిన బట్టలు, మీ శరీరానికి తాకుతున్న బట్టలు ఎంత మెమోరీని మోస్తున్నాయనుకుంటున్నారు? మీరు కేవలం ఇలా నడిస్తే మీ పాదాలు నేలని కొన్ని సెకన్లు మాత్రమే తాకుతాయి.
If just if you walk like this, where seconds your feet touches the ground,
దానికే ఎంతటి మెమోరీని వదులుతున్నారంటే అది రోజుల తరబడి నిలిచి ఉంటుంది.
memory like that lasts for days on end.
ఎవరూ జోక్యం చేసుకోకపోతే, వేరే ఎవరూ అటు రాకపోతే అది ఇంకా ఎక్కువ కాలం నిలుస్తుంది.
If nobody interferes with it, if no other overlaps happen, it will last much longer. If that is so,
అలాంటప్పుడు మీరు కూర్చున్న చోట, మీరు ధరించే బట్టలు, మీరు నిద్రపోయే స్థలం, అక్కడ ఇంకెంత ఎక్కువ మెమొరీ ఉండి ఉంటుంది.
where you're sitting, the clothes that you're wearing, the place that you sleep, how much memory?
కాబట్టి ఈ memory వాళ్ళు పోయి ఉండొచ్చు, వాళ్ళు లయమైపోయి ఉండొచ్చు, మనకు తెలీదు.
So, this memory, they may be gone, they may be used it all, we don't know. Maybe they have attained mukti,
బహుశా ముక్తి పొంది ఉండొచ్చు, లేదా వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా మరో జన్మ ఎత్తుండొచ్చు, మనకు తెలీదు.
maybe they've gone somewhere, maybe they've taken another birth, you don't know.
కానీ మీరు వాళ్ళ సంతానమైనందుకు లేదా వాళ్లతో సంబంధం ఉన్నందువల్ల వాళ్ళ మెమొరీ ముద్రలు మీ మీదున్నాయి.
Either because you are born of them or you are in touch with them, their memory imprints are there on you.
కాబట్టి కర్మలో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే మీరు దీని నుంచి విముక్తి పొందాలి.
One important aspect of karma is you must become free of this.
ఇది చాలా ముఖ్యం.
Very important. Becoming free of memory and losing your memory are two different things.
మెమోరీ నుండి విముక్తి పొందడం, మెమోరీని కోల్పోవడం రెండు వేర్వేరు విషయాలు. మీరు మీ మెమోరీని కోల్పోతే, ఎరుకలో ఉండే మెమోరీని కోల్పోతే దాని నుండి విముక్తి పొందారని కాదు, అది మీలో మీకు తెలియని విధాలుగా పనిచేయడం ప్రారంభిస్తుంది.
If you lose your memory, conscious memory, this doesn't mean you have become free. It will start working within you in unconscious ways.
మనకు కావలసింది మన memory నుండి కొంచెం దూరం, దాన్ని కోల్పోవాలని కాదు, దాన్ని కొంచెం వదులుగా ఉంచుకోవాలి, అంతే.
We want to distance ourselves from our memory. We don't want to lose it. We just want to carry it a little loose from us, that's all. So one thing is for the dead,
కాబట్టి అది చనిపోయిన వాళ్ల కోసం, కానీ అతి ముఖ్యంగా బతికున్న వాళ్ల కోసం కూడా.
but most importantly also the living. A distance must happen.
దూరం అన్నది ఖచ్చితంగా ఏర్పడాలి.
If there are too many parts of strong memory, it will also trouble the dead.
బలమైన మెమోరీ తాలూకు జాడలు మరీ ఎక్కువగా ఉంటే అవి చనిపోయిన వాళ్లని కూడా ఇబ్బంది పెడతాయి.
It is only those close relatives,
చనిపోయిన వారి దగ్గరి బంధువులు అంటే ముఖ్యంగా వారితో చాలా ప్రియమైన సంబంధం కలవారెవరైతే ఉన్నారో వారే ఆ చనిపోయిన వాళ్ళని ఇబ్బంది పెడతారు.
particularly if they have very loving relationship, it is those people who the dead. That is why in this culture,
అందుకే ఈ సంస్కృతిలో ఈ సంస్కృతిలో ఎవరైనా చనిపోవాలనుకుంటే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు, కుటుంబం మధ్య ఉండేవారు కాదు.
in this culture when somebody wants to die, they went away to a place where they are never among the family. You don't want to be with your family when you die because till the last moment, these attachments will go on.
చనిపోయే సమయంలో కుటుంబంతో ఉండాలనుకోరు, ఎందుకంటే చివరి క్షణం వరకు ఈ అనుబంధాలు కొనసాగుతూనే ఉంటాయి.
You want to be away, alone, clearly.
దూరంగా ఉండాలనుకుంటారు, ఒంటరిగా, ఈ అవగాహన తెచ్చుకోవడానికి. ఈ ప్రపంచంలో మనం ఏర్పరచుకున్న అన్ని సంబంధాలు ప్రాథమికంగా మెమొరీపరమైనవే అని, మెమొరీ తుడిచివేయబడితే ఏ సంబంధాలు ఉండవు అని.
All relationships we have in this world are essentially of memory. Memory is wiped out, no relationship exists. To establish a diamondship is enough.
To become conscious of the darkness, beyond memory,
అలాగే తమలో ఒక పార్శ్వాన్ని స్థాపించడానికి, ఈ మెమొరీని దాటి దాగి ఉన్న పార్శ్వాన్ని ఎరుకలోకి తెచ్చుకోవడానికి. ఆ పార్శ్వమే జీవం.
which is life itself. So,
కాబట్టి పోయిన వ్యక్తి కోసం మనం వీలైనంత ఎక్కువ మెమొరీని తొలగించాలనుకుంటాం.
for the departed one, we want to shave off as much memory as possible so that their process of liberation becomes smoother, easier, not tangled up here, there, everywhere.
తద్వారా వాళ్ళ విముక్తి ప్రక్రియ సజావుగా, సులభంగా, ఇక్కడా అక్కడా చిక్కుకోకుండా జరుగుతుంది.
To release it.
దాన్ని విడుదల చేయాలనుకుంటారు.
This is why culturally there is a thing that all the blood relatives must arrive.
అందుకే మన సంస్కృతిలో ఒక విషయం ఉంది. ఎవరైనా చనిపోతే వారి రక్త సంబంధీకులందరూ రావాలి.
When somebody dies,
ఇప్పుడు అలా జరగడం లేదు. ఈ రోజుల్లో ఎవరెక్కడున్నారో మనకు తెలీదు.
where they are. Otherwise, when somebody dies, I don't know if you are aware of this in the last generation,
లేకపోతే ఎవరైనా చనిపోతే, మీకు ఈ విషయం తెలుసో లేదో నాకు తెలీదు, గత తరంలో ప్రజలు లెక్కపెట్టేవారు.
people count,
నా తాతగారు చనిపోయారు, సరే, కొడుకులు ఇక్కడ ఉన్నారు, కూతుళ్ళిక్కడున్నారు, పిల్లలక్కడున్నారు, ఓ ఈ అన్నగారి కొడుకేడి, వాడు రాలేదా?
my grandfather is dead, okay, the sons are here, daughters there, their children are there. Uh, what about this uh, son, he's
అందరూ వచ్చారో లేదో లెక్క పెడతారు.
come, everybody has come because they have to
ఎందుకంటే వాళ్ళు వచ్చి అతన్ని విడుదల చెయ్యాలి. వాళ్ళు వచ్చి ఏదో విధంగా తమ మెమోరీని కడిగేసుకోవాలి.
they have to see him dead.
వాళ్ళు ఆ చనిపోయిన శరీరాన్ని చూడాలి. వాళ్ళు ఆ చనిపోయిన శరీరాన్ని, శరీరం దహనం కావడం చూడకపోతే వాళ్ళ మెమొరీలో అతను ఇంకా బతికే ఉంటాడు. అలా జరిగినప్పుడు ఏదో విధంగా అది అతన్ని విడుదల చెయ్యదు. ఎందుకంటే ఇది రుణానుబంధం. శరీర స్థాయిలో, భౌతిక పార్శ్వం స్థాయిలో మెమొరీ ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తికి చెందిన వస్తువులన్నీ ఒకే చోట కాకుండా వేరువేరు దిశల్లో ఇచ్చేస్తారు. తద్వారా ఆ మెమొరీ ఒకే చోట నిలిచి ఉండదని. అస్థికలను ఒకే చోట పెట్టరు. దాన్ని కొన్ని చోట్ల వాటిని శాశ్వతంగా కలసంలో భద్రపరుస్తున్నారని నాకు తెలుసు. మనం అలా చేయం. మూడు వేర్వేరు నదుల్లో కలుపుతాం. తద్వారా అవి ఎప్పటికీ కలవ్వని కలిసి మెమోరీ బతికి ఉండకూడదు. అవి అన్ని విధాలుగా వెళ్ళి కరిగిపోవాలి. వారితో సంబంధం ఉన్న వస్తువులు, వారి అస్థికలు ప్రతిదీ అన్ని చోట్ల చెల్లాచెదురుగా వేయబడతాయి. ఆర్థిక స్తోమత ఉన్నవారు విమానం ఎక్కి వాటిని దేశమంతటా చల్లుతారు. మీకు తెలుసా? తెలీదా? కొందరు ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు మరణించినప్పుడు వారి అస్థికలను దేశమంతటా చల్లారు.
Because they don't want it to fall in one place.
ఎందుకంటే అవి ఒకే చోట పడకూడదని.
If it falls in one place, it will become a certain pool of memory.
ఒకే చోట పడితే అది ఒక మెమొరీ గుట్టగా మారుతుంది.
They don't want memory to gather anywhere so that
ఆ మెమొరీ ఎక్కడా పోగవ్వకూడదని అలా చేస్తారు. అప్పుడు ఆ జీవి ముందుకు సాగగలుగుతాడు, చిక్కుకుపోకుండా.
being can proceed without being tangled up. To give you a visual analogy, suppose
మీకు ఒక దృశ్య ఉపమానం చెప్తాను. ఒకవేళ మీరు సూపర్ గ్లూతో ఏదైనా అతికించడానికి ప్రయత్నించారా?
Huh?
ఒకవేళ పొరపాటున కొంచెం చేతికైతే, సరిగ్గా పట్టుకోక చేతికైతే, ఎక్కడ తాకితే అక్కడ అది అంటుకుంటుంది. లేదా మీరు సాలెగూడులో చిక్కుకున్నారనుకోండి, అది మిమ్మల్ని అది అనేక చోట్ల పట్టి ఉంచుతుంది. కాబట్టి మన ఉద్దేశం ఈ పట్టుకునే అన్ని బిందువులను విడిపించటం. కర్మ అనేది ఆ దిశగా ఒక ప్రయత్నం. వారు ఉపయోగించిన బట్టలను చింత చెట్టుకు కడితే ఆలయం ముందు ప్రజలు లోదుస్తులు ఇంకా ఇలాంటివన్నీ వేలాడుతూ ఉంటాయి. అవును, అందుకే అందరికీ ఒకే రకమైన బట్టనిస్తాం. మెమోరీ ఉన్న వస్తువులను అందులో ఉంచి దాన్ని కట్టిస్తున్నాం. ఎందుకంటే ఆ వ్యక్తి మెమోరీ ఎక్కడెక్కడుందో ఎవరికీ తెలీదు, మనకి తెలీదు అది ఎక్కడెక్కడ చిక్కుకుపోయి ఉందో. కాబట్టి ఒక సింపుల్ పని ఏమిటంటే వారికి సంబంధించిన కొంచెం మెమోరీని తీసుకుని అక్కడ ఉంచుతాం. సహజంగానే బంధనాల తొలగింపుకు సంబంధించిన క్షేత్రంలో. సాధారణంగా దీన్ని శివాలయం ముందు కడతారు. ఎందుకంటే ఆయన తపస్వి, ఏదీ ఆయన్ని అంటదు, ఎప్పుడూ భస్మం పులుముకుని ఉంటాడు.
So where that kind of energy were there, you
అలాంటి శక్తి ఉన్న చోట ఆ మెమోరీని కడతారు. తద్వారా దానికి సంబంధించిన ప్రతీదీ కరిగిపోవాలని. ధ్యానలింగ ఖచ్చితంగా అందుకొక ఆదర్శ ప్రదేశం. కాబట్టి ఇదంతా సాధ్యమైనంత సమర్థంగా ఆ వదలబడిన మెమొరీ జాడలను శుభ్రం చేసే ప్రయత్నం. తద్వారా తను ఇక్కడే తిరగాల్సిన పనుండదు ఈ మెమోరీల వల్ల. చూడండి, ప్రజలు జీవించి ఉన్నప్పుడు కూడా, శరీరంలో ఉన్నప్పుడు కూడా, ఈ సమయంలో కూడా చాలామంది కొన్ని విషయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు, కేవలం వాటి గురించిన అన్కాన్షియస్ మెమొరీ వల్ల.
many people hover around certain things simply because of unconscious memory. Unknowingly move in that direction.
తెలియకుండానే ఆ దిశగా కదులుతారు.
So all this uh,
కాబట్టి ఇదంతా
You know, in the Western world, there is uh, something called deja vu.
తెలుసా, పాశ్చాత్య ప్రపంచంలో దేజావు అనేది ఉంది. నిన్ను చూసినప్పుడు నేను నిన్ను ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది.
I see you, it looks like I see you somewhere.
అలా memory ఆడిస్తుంది, మెమొరీ మార్గనిర్దేశం చేస్తుంది, అలానే మెమొరీ గందరగోళం కూడా సృష్టిస్తుంది.
So memory plays, memory guides and now
ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలోని కొత్త సాంకేతికతంతా కూడా మనం మెమొరీని కొంచెం
all this new technology of the twenty-first century that see is all of uh, we just manage to throw memory around a little bit.
ఇటు అటు పంపగలుగుతున్నాం, అంతే. మనం దాన్ని ఒక స్టిక్లో పెట్టుకోగలం, కంప్యూటర్లో పెట్టగలం, ఫోన్లో తీసుకెళ్లగలం.
We can capture it in a stick, we can put it in a computer, we can carry it on the phone.
కేవలం మెమొరీ.
Isn't it?
మనం ఫోన్లో ఆడుతున్న ఆటలన్నీ కేవలం మెమొరీనే.
All the games we are playing are just memory.
మీరు దాన్ని పాట అనుకుంటున్నారు, సినిమా అనుకుంటున్నారు, వీడియో అనుకుంటున్నారు, మరేదో అనుకుంటున్నారు.
You think it's a song, you think it's a movie, you think it's a video, you think it is something. It's all just memory, isn't it so?
అదంతా కేవలం మెమొరీనే కదా. కాబట్టి
So, this is a generation, this is an age
ఇది ఒక తరం లేదా ఇది ఒక యుగం.
when
ఎప్పుడూ లేనంతగా ఎక్కువగా మెమొరీని దోపిడీ చేస్తున్న కాలం.
memory is being exploited like never. Now people, there have been,
ప్రస్తుతం ప్రస్తుతం హై కెపాసిటీ కంప్యూటర్లను నిర్మిస్తున్నారు, ఫలానా వ్యక్తి యొక్క అన్ని కోణాలను డౌన్లోడ్ చేసుకోవడానికి.
people are building uh, major high computers
To download all aspects of a particular human being.
they die.
తద్వారా వారు చనిపోయినప్పుడు ఈ కంప్యూటర్ బతికుంటుంది, అదే ఉద్వేగాలతో, అదే genetic మెమొరీతో ప్రతీదీ కలిగి ఉంటుంది.
Lives, it has the same emotion, it has the same genetic memory, has everything.
ప్రజలు దానితో సంబంధం పెట్టుకోగలరు.
Relate to it, and that, that computer everybody, their friends and relatives, talk to them just the way that person is talking.
ఆ కంప్యూటర్కు అందరూ తెలుసు, వారి స్నేహితులు, బంధువులు ఎవరో. ఆ వ్యక్తి మాట్లాడినట్లే వారితో మాట్లాడుతుంది. ఇలాంటివి ఇప్పుడు జరగడం మొదలైంది.
Things are beginning to happen now.
ఇది మెమోరీతో మరీ ఎక్కువగా ఆడుకోవడమే.
Playing with memory too.
ఇక్కడ మన సంస్కృతిలో మనం ఎప్పుడూ మెమోరీని తుడిచివేయాలనుకుంటాం, ఎందుకంటే నిన్నటి రోజుకు దాని స్వంత శక్తి ఉందని మనకు తెలుసు.
Here in this culture, we always want to wipe out memory because we know yesterday has a power of its own.
దాని నుండి విముక్తి పొందకపోతే నిన్నటి రోజు మీ రేపటిని పాలించగలదు.
If you do not liberate yourself from it, yesterday can rule your tomorrow.
నిన్నటి రోజు మీ రేపటిని పాలిస్తే దానర్థం రేపనేది అసలు రాలేదనే.
Tomorrow, tomorrow never came, yesterday So, past repeats itself means that which should be dead is living.
కాబట్టి గతం పునరావృతం అయినప్పుడు దానర్థం చనిపోయి ఉండాల్సింది సజీవంగా ఉంది. ఎవరో ఎవరో చాలా గట్టిగా అన్నారు, చనిపోయిన వారిని చనిపోయిన వారికే వదిలేయండి.
Very forcefully said, dead,
చనిపోయిన వారిని చనిపోయిన వారికే వదిలివేయడం అంటే చనిపోయిన వారిని నిర్లక్ష్యం చేయడం కాదు.
dead to the dead, not to die.
It just means
What happened yesterday, what happened?
నిన్న ఏం జరిగిందో, గత క్షణంలో ఏం జరిగిందో అది మృతమైపోయిందన్న ఎరుక నిరంతరం ఉండడం.
You must always be cognizant dead. So, here, when people come, at their point of time, they may be thinking only in terms of how to release their uh, whatever father, mother, grandfather, whoever died.
కాబట్టి ప్రజలు వచ్చినప్పుడు వారి ఆలోచన కేవలం ఇది మాత్రమే కావచ్చు. అదేమిటంటే తమ తండ్రి, తల్లి, తాత లేదా చనిపోయిన వారిని ఎలా విడుదల చెయ్యాలి అని మాత్రమే అయ్యుండొచ్చు.
అలా కాదు.
It's not like that. This just life.
ఇది కేవలం జీవం.
This the living cosmos.
ఇది ఒక సజీవమైన విశ్వం.
In this small bubbles of is what you call as individual life.
అందులోని చిన్న చిన్న memory బుడగల్నే మీరు వ్యక్తిగత జీవి అని పిలుస్తున్నారు. వివిధ స్థాయిల memory వివిధ రకాల జీవులుగా అయింది.
Different levels of memory have become different kinds of creatures. A human being has the most memory.
మానవుడు అత్యంత సంక్లిష్టమైన memory కలిగి ఉన్నాడు.
Because of the complexity of memory, enhancement of abilities have happened and enhancement of suffering also has happened.
memory సంక్లిష్టత కారణంగా సామర్థ్యాలు మెరుగుపడ్డాయి. అలాగే బాధ పెరుగుదల కూడా జరిగింది.
Because human beings
Went through profound dimensions of suffering within themselves,
మానవులు తమలో లోతైన బాధలను అనుభవించడం వల్ల వారు దీని నుండి బయటపడే మార్గం ఏమిటి అని చూడటం ప్రారంభించారు.
they also started looking, what is the way out of this? Other creatures do not suffer their memory as human beings suffer.
మానవులకు తమ మెమొరీ తాలూకు ఉన్నంత బాధ ఇతర జీవులకుండదు. కొన్నిసార్లు అవి ఏకైక మెమొరీ తాలూకు బాధను అనుభవిస్తాయి.
Sometimes they suffer singular memory.
కొన్ని పక్షులు, జంతువులు ఉన్నాయి.
There are birds and animals which suffer one memory that happened.
అవి ఒక సంఘటన తాలూకు memory తాలూకు బాధను అనుభవిస్తాయి.
Maybe partner died, or maybe something they become depressed like that.
బహుశా దాని జీవిత భాగస్వామి చనిపోయి ఉండొచ్చు, లేదా మరేదైనా జరిగుండొచ్చు. అవి నిరాశకు గురైన సంఘటన ఒకదాన్ని గుర్తుంచుకుని బాధపడతాయి.
They just remember that one thing and they suffer that. But a human being is like that.
కానీ మనిషి అలా కాదు.
He can remember million small, small things and suffer
తను కొన్ని లక్షల చిన్న చిన్న విషయాలను గుర్తుంచుకోగలడు, లక్షల సార్లు బాధపడగలడు. ఎందుకంటే అది చాలా స్పష్టంగా ఉంటుంది.
because it's so vivid.
మానవ memory చాలా వివరంగా ఉంటుంది.
Human memory is so much in detail.
దానిలో ఒక స్పష్టత ఉంటుంది.
There is a certain vividness, there is a certain reality to it, but it's more real than the real.
దానిలో ఒక నిర్దిష్ట వాస్తవికత ఉంటుంది. అది నిజంగా జరిగిన దానికంటే ఎక్కువ వాస్తవికంగా ఉంటుంది.
For most people, what happened yesterday is more real than what's happening right now.
చాలామందికి నిన్న జరిగింది ఇప్పుడు జరుగుతున్న దానికంటే ఎక్కువ వాస్తవికంగా ఉంటుంది. వారి జీవితానుభవం అలానే ఉంటుంది. మెమొరీ ద్వారా జీవిస్తారు.
They live by memory.
మీరు memory ద్వారా జీవించినప్పుడు మీరు మరణం తాలూకు ప్రదేశంలో జీవిస్తారు.
When you live by memory, you live the land of death.
అయితే ఒక పాదం మాత్రం జీవం తాలూకు ప్రదేశంలో ఉంటుంది.
You live in the land of with one foot in the land of life. That's torture.
అది హింస. మీకు చెడ్డదేదో జరగాల్సిన పనిలేదు.
Nothing bad needs to happen.
మంచి విషయాలను కూడా ప్రజలు బాధపడగలరు.
Also people
నిన్న ఎంత అద్భుతంగా ఉందో తెలుసా?
how wonderful it was yesterday. That also they can suffer.
దాన్ని కూడా వారు బాధపడగలరు.
So, memory is the basis of our existence.
కాబట్టి memory మన ఉనికికి ఆధారం.
And
అలాగే మెమొరీ మన బంధనం కూడా. మనం కర్మ అంటున్నది మన మెమొరీనే. మనం జెనెటిక్స్ అంటున్నది మెమొరీనే. మనం ఎవల్యూషన్ అంటున్నది మెమొరీనే. మీరు నేను అనుకునేది మెమొరీనే. కాబట్టి కాలభైరవ కర్మ ఇంకా క్రియ రెండూ వీలైనంత ఎక్కువ మెమొరీని తుడిచివేయడానికి చేసే ప్రయత్నాలే.
ఇది తవ్వి శుభ్రం చేయడం కాదు, ఇది కేవలం ఉపరితలంపై శుభ్రం చేయడం. మనం కేవలం ఉపరితలాన్ని తుడుస్తున్నాం, తద్వారా ఏదీ ఆపదని సాధ్యమైనంత వరకు. మనం పూర్తిగా లోతైన శుభ్రత చేయాలనుకుంటే అది చాలాసార్లు అవసరం కాకపోవచ్చు, కానీ కొందరికి అవసరం కావచ్చు. కానీ దానికి వేరే స్థాయి నిమగ్నత అవసరం. రెండు పక్షాల నుండి అది సంక్లిష్టమవుతుంది.